ప్రజాధనంతో నిర్మించిన కాళేశ్వరం బ్యారేజ్లను పునరుద్ధరించేందుకు అన్ని మార్గాలను అన్వేషిస్తున్నట్లు నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పునరుద్ఘాటించారు. ఢిల్లీలో కేంద్ర జలసంఘం చైర్మన్ అతుల్ జైన్ను కలిసిన ఆయన బ్యారేజీల పునరుద్ధరణపై చర్చించారు. ఎన్డీఎస్ఏ నివేదికలో సీడబ్ల్యూసీతో చర్చించాలనే ప్రతిపాదన మేరకు సమాలోచనలు జరిపినట్లు ఉత్తమ్ తెలిపారు. దీంతో పాటు సమ్మక్క సారక్క ప్రాజెక్టుకు నలభై నాలుగు టీఎంసీలు, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు తొలిదశ కింద నలభై ఐదు టీఎంసీల కేటాయింపు ప్రక్రియను వేగవంతం చేయాలని కోరినట్లు వివరించారు. కృష్ణా నదీ జలాల్లో ఆంధ్రప్రదేశ్ అధిక నీటి వినియోగాన్ని అరికట్టేలా టెలిమెట్రిక్ పరికరాలను ఏర్పాటు చేయాలని కోరినట్లు పేర్కొన్నారు. ఇందుకోసం ఎంత ఖర్చైనా నిధులు ఇచ్చేందుకు సిద్ధమని తెలిపినట్లు వివరించారు. పోలవరం బ్యాక్వాటర్తో తెలంగాణలో జరిగే ముంపుపై అధ్యయనం చేయించి నివారణ చర్యలు చేపట్టాలని సీడబ్ల్యూసీ చైర్మన్ను కోరినట్లు ఉత్తమ్ వివరించారు.
ప్రతిపక్షాలు అన్నట్టుగా మేమేమి ఏ రాజకీయ దురుద్దేశంతో చేయడం లేదు. మేమైతే అమూల్యమైన ప్రజాధనం, ప్రజల ప్రజలకి సంబంధించిన సొమ్ము ఖర్చు పెట్టారు కాబట్టి ఏ విధంగా ఆ డ్యామేజ్ అయిన ప్రాజెక్ట్స్ని సాల్వేజ్ చేయాలనో ఆ విధంగానే అన్ని మార్గాలు అన్వేషిస్తున్నాం. ఎన్డిఎస్ఏ రిపోర్ట్ ఏమంటుందంటే బేసికల్గా వాళ్ళ ఫౌండేషన్ టెక్నాలజీ రాంగ్, డిపిఆర్లో లొకేషన్ ఒక దగ్గర చెప్పి వేరే చోట పెట్టిండ్రు, డిజైన్ లోపం ఉంది, నిర్మాణ లోపం ఉంది, ఆపరేషన్ మెయింటెనెన్స్ లోపం ఉంది. వాళ్ళు ఎన్డిఎస్ఏ రిపోర్ట్లో స్పష్టంగా ఉంది అది. మరి ఇవన్నీ ఇట్లా ఉండగా అది ఏ విధంగా ప్రాజెక్ట్ సాల్వేజ్ చేయాలనో మేము అన్ని మార్గాలు అన్వేషిస్తాం. వర్షాలు వచ్చే లోపు ఎంత వీలైతే అంత చేస్తాం. అందుకోసమే కదా నేను హడావుడిగా హైదరాబాద్ ఢిల్లీ వచ్చి వారితో భేటీ అయింది.